ముత్తైదు రూపంలో వచ్చిన అమ్మవారు అక్షయ ప్రాణాలు కాపాడిన తర్వాత, నువ్వు నా అంశతో పుట్టిన దానివి, నీకు నేను అన్యాయం జరగనిస్తానా? వేదవతి ఇంట్లో శౌర్యకు ముక్కు పుడక సమర్పించే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను. ఆ ముక్కు పుడక ఎప్పటికైనా చెందాల్సింది నీకే అని చెప్పి అమ్మవారు మనసులో అనుకొని, అమ్మ అక్షయ ఇలా రామ్మ, ఒకసారి ఇక్కడ కూర్చొని నీ కోరిక ఏంటో నాతో చెప్పు. నేను ఆ అమ్మవారిని దివ్య దృష్టితో నీ సమస్యకు పరిష్కారం చూపించమని అడుగుతాను. అప్పుడు ఆ అమ్మవారి దయ వల్ల నీ సమస్య ఏంటో నేను తీరుస్తాను అని చెప్పి ముత్తైదుగా వచ్చిన అమ్మవారు అంటూ ఉంటే, అప్పుడు అక్షయ నిజంగా అమ్మవారు నా సమస్య తీరుస్తారా అని అంటూ ఉంటే, నిజంగా తీరుస్తారు. ఆ అమ్మవారు నా సమస్య కూడా తీర్చారు, అలాగే నీకున్న సమస్య కూడా తీరుస్తారు. చెప్పు తల్లి, నీ సమస్య ఏంటి అని అంటూ ఉంటే, నా వల్ల మా అమ్మ నాన్న ఇద్దరూ కూడా గొడవ పడుతున్నారు. వాళ్ళిద్దరూ విడివిడిగా దూరంగా ఉంటున్నారు. వాళ్ళిద్దరూ అలా ఉండడం నేను చూడలేకపోతున్నాను. అలాగే మా నాన్నమ్మ కూడా మొదట్లో నన్ను ఎంతగానో అభిమానించింది, ఎంతో ప్రేమగా చూసుకుంది. కానీ ఆ తర్వాత ఎందుకో తెలీదు, తనకు నేనంటే అస్సలు ఇష్టం లేకుండా పోయింది. అమ్మ కూడా నాన్నకి దూరమైనందుకు, ఆ ఇంటికి దూరమైనందుకు ప్రతిరోజు ఏడుస్తూ ఉంది. అందుకే ఆ అమ్మవారు కరుణించి మా అమ్మను నాన్నని ఒకటి చేయాలి, మా నాన్నమ్మ మనసు మార్చి మమ్మల్ని దగ్గరికి తీసుకునేలాగా చేయాలి అని అక్షయ అంటూ ఉంటే, సరే అమ్మా, నీ సమస్యకు పరిష్కారం నేను ఆ అమ్మవారిని అడుగుతాను అని చెప్పి అమ్మవారు కాసేపు కళ్ళు మూసుకుంటారు. మరోపక్క వేదవతి ఇంట్లో శౌర్యకు ముక్కు పుడక సమర్పణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అమృత గడియలు వచ్చేసాయి అత్తయ్య గారు, ఇప్పుడు శౌర్యకు మీరు ముక్కు పుడకను సమర్పించండి, మీ వారసురాలుగా ప్రకటించండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అవును క్రాని, ఎప్పుడెప్పుడు ఆ ముక్కు పుడక పెట్టుకోవాలా అని చెప్పి నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని చెప్పి శౌర్య ఆనందపడిపోతూ ఉంటుంది. కాసేపట్లో ఆ ముక్కు పుడక నీకే సొంతమైపోతుంది అని చెప్పి వేదవతి పూజా మందిరంలోకి అడుగు పెట్టబోతూ ఉంటుంది. ఇక దాంతో అమ్మవారు వేదవతిని పూజా మందిరంలోకి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ గడప దగ్గర అన్నీ కూడా మంటలు చెలరేగేలాగా చేస్తూ ఉంటారు. ఇక దాంతో వేదవతి మందిరంలోకి వెళ్ళలేకపోతూ ఉండడంతో, అదేంటి అత్తయ్య గారు, ఏమైంది, ఎందుకు మీరు ఆ మందిరం దగ్గరే ఆగిపోతున్నారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే అప్పుడు వేదవతి ఎందుకో తెలీదు నేను పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే గ్రాని ఒక్కసారి నేను ట్రై చేస్తాను అని చెప్పి శౌర్య లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక శౌర్యను కూడా అమ్మవారు అడ్డుకుంటారు. దాంతో నిహారిక అత్తయ్య గారు ఒకసారి నేను ప్రయత్నిస్తాను అని చెప్పి అంటూ ఉంటే వద్దు నిహారిక, మనం ఎవరం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ పూజా మందిరంలోకి వెళ్ళలేమేమో అని అంటూ ఉంటే అదేంటి అత్తయ్య గారు అలా అంటున్నారు, ఒకసారి ప్రయత్నించి చూడండి అని నిహారిక అంటూ ఉంటుంది. ఏంటి గ్రాని, నీకు ఆ ముక్కు పుడకను నాకు ఇవ్వడం ఇష్టం లేదా ఏంటి, ఎందుకు అలా అంటున్నారు అని శౌర్య అడుగుతూ ఉంటే అదేం లేదమ్మా, మనస్ఫూర్తిగా ఆ ముక్కు పుడక నీకు ఇవ్వాలనే ఉంది, కానీ ఏదో శక్తి నన్ను అడ్డుకుంటుంది అని అంటూ ఉంటే ప్లీజ్ గ్రాని, ఏదో ఒక విధంగా ఆ ముక్కు పుడకను నాకు ఇవ్వండి, గతంలో కూడా ఇలాగే ఎన్నోసార్లు ఈ కార్యక్రమం వాయిదా పడింది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక నిహారిక కూడా అవును అత్తయ్య గారు, శౌర్యకి ఆ ముక్కు పుడక దక్కేలాగా చేయండి అని అంటూ ఉంటే మరొకసారి వేదవతి ఆ గడప దాటి అవతలికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే అమ్మవారు ఒక్కసారిగా ఆగ్రహించడంతో వేదవతి కాలు చెయ్యి రెండు కూడా చచ్చుబడిపోతాయి. ఒక్కసారిగా వేదవతి కుప్పకూలిపోతుంది. అత్తయ్య ఏమైంది అత్తయ్య అని నిహారిక అంటూ ఉంటే అమ్మ ఏమైందమ్మా అని శ్రీకర్, ప్రసాద్ వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఆ తర్వాత వేదవతిని సోఫాలో కూర్చోబెడతారు. శ్రీకర్ ఎంతగానో కంగారు పడిపోతూ అమ్మ ఏమైందమ్మా అని అంటూ ఉంటే శ్రీకర్ నా కాలు చెయ్యి రెండు కూడా పని చేయడం లేదురా, ఏం జరిగిందో ఏమీ అర్థం కావట్లేదు, ఎంత నా చేతిని కాలిని లేపాలని ప్రయత్నించినా కూడా నేను లేపలేకపోతున్నాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే శ్రీకర్ డాక్టర్ని పిలిపిస్తాడు. డాక్టర్ వేదవతిని చెక్ చేసిన తర్వాత ఇంత సడన్గా మీకు ఒక కాలు చెయ్యి ప్యారలైజ్ అవ్వడం ఏంటో ఏమీ అర్థం కావట్లేదు, చూడ్డానికి ఏ ప్రాబ్లం కూడా తెలియడం లేదు, నేను కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తాను, వాటిని వాడి చూడండి, రేపటికి కూడా ఇలాగే ఉంటే హాస్పిటల్కి తీసుకుని రండి, కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పి డాక్టర్ కొన్ని మెడిసిన్స్ని శ్రీకర్కి రాసిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోపక్క అమ్మవారు అక్షయతో నీ సమస్యకు అమ్మవారు పరిష్కారం చూపించారు, నాతో రా అని చెప్పి అక్షయ చేయి పట్టుకొని గుడిలో నుండి బయటకు తీసుకొని వస్తూ ఉంటారు. మరోపక్క అవని అక్షయని వెతుక్కుంటూ గుడి వైపు వస్తుంది. అక్షయని చూడగానే ఇక ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మ అక్షయ, అక్షయ ఎక్కడికి వెళ్ళిపోయావు తల్లి? నువ్వు కనిపించక ఉదయం నుండి నీకోసం నేను ఎంతలా వెతికానో తెలుసా, ఎంతలా కంగారు పడిపోయానో తెలుసా అని చెప్పి అవని అక్షయకి ముద్దులు పెడుతూ ఉంటుంది. అక్షయ అవనిని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, నేను చాలా బాధ పెట్టాను అని చెప్పి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. సరే రా తల్లి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఒక్క నిమిషం అమ్మ, ఈవిడ పేరు భవానీ, ఈవిడ కూడా నాలాగే అమ్మవారి భక్తురాలు అని చెప్పి అక్షయ అమ్మవారిని అవనికి పరిచయం చేస్తుంది. నమస్కారం అండి అని చెప్పి అవని నమస్కారం పెడుతుంది. అమ్మ మనకొచ్చిన సమస్యను తీర్చడానికి అమ్మవారు ఈవిడకు పరిష్కారం చెప్పారట అని అంటూ ఉంటే అప్పుడు అవని, ఏమండి మాకున్న సమస్య ఎప్పటికీ తీరేది కాదు, మాకు సాయం చేయడానికి ముందుకొచ్చినందుకు చాలా సంతోషం, కానీ మా వల్ల అనవసరంగా మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి అవని అంటూ ఉంటే, ఒక్కసారి నా వంతు ప్రయత్నం నన్ను కూడా చేయనివ్వండి, నాతో మీరిద్దరూ రండి అంటూ అమ్మవారు అక్షయని అవనిని వేదవతి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక వేదవతి ఇంటి గుమ్మం దగ్గర అమ్మవారు అక్షయని అవనిని పట్టుకుని నిలబడ్డంతో వాళ్ళిద్దరిని చూసిన నిహారిక, వేదవతి వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మళ్ళీ సిగ్గు లేకుండా మీరిద్దరూ ఏ మొహం పెట్టుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వచ్చారు అని నిహారిక మండిపడుతూ ఉంటే అప్పుడు అవని, మేమేమీ కావాలని రాలేదు, ఇదిగో ఈవిడ మమ్మల్ని తీసుకువస్తే వచ్చాము అని చెప్పి, ఏమండి నేను మీకు ముందే చెప్పాను కదా, అనవసరంగా మా వల్ల మీరు ఇబ్బంది పడకండి, వీళ్ళకు ఎంత చెప్పినా కూడా వీళ్ళు అర్థం చేసుకోరు అని చెప్పి, పదాక్షయ ఇక్కడ ఉండాల్సిన అవసరం మనకు లేదు, వెళ్ళిపోదామంటూ అవని అక్షయ చేయి పట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ముత్తైదు రూపంలో ఉన్న అమ్మవారు వేదవతి అంటూ వేదవతిని పిలుస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, శౌర్యకు ముక్కు పుడక ఇవ్వాలనుకున్న నీ కోరికను అమ్మవారు ఏమాత్రం తీర్చకుండా నీ కాలు చెయ్యి చచ్చుబడిపోయేలాగా చేసింది కదా, ఒక్కసారి అక్షయను తాకనివ్వు, ఏం జరుగుతుందో చూడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భవానీలాగా వచ్చిన అమ్మవారు అక్షయని పిలిచి, ఒక్కసారి వెళ్ళి మీ నానమ్మను పట్టుకొని చూడమ్మా అని అంటూ ఉంటే అక్షయ వెళ్ళి వేదవతిని పట్టుకుంటుంది. ఇక అక్షయ తన చేతులతో వేదవతిని తాకగానే చచ్చిపడిపోయిన వేదవతి చెయ్యి కాలు రెండు కూడా మామూలు స్థితికి వచ్చేస్తాయి. దాంతో వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ నా కాలు చెయ్యి తిరిగి పనిచేస్తున్నాయి అని అంటూ ఉంటే అప్పుడు అమ్మవారు ఇప్పటికైనా నీకు అర్థమైందా వేదవతి? అక్షయ అమ్మవారి అంశతో జన్మించింది. అమ్మవారి ఆజ్ఞ ప్రకారం అవని అక్షయ ఇద్దరు కూడా ఇక్కడే ఉండాలి. నువ్వు కాదని అమ్మవారి ఆజ్ఞను ధిక్కరిస్తే ఇప్పుడు నీ కాలు చెయ్యి చచ్చుబడిపోయినట్టే అమ్మవారు మళ్ళీ నీ మీద ఆగ్రహిస్తారు అని చెప్పి భవానీలాగా వేదవతికి చెప్పడంతో ఇకప్పుడు వేదవతి ఈ రోజు నుండి అక్షయ అవని ఇద్దరు ఇక్కడే ఉంటారని చెప్పడంతో ఇక వేదవతి తీసుకున్న నిర్ణయానికి నిహారిక, శ్రీకర్ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.